mesharasi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఎక్కువగా ఏర్పడతాయి. లీజులు, లైసెన్స్లు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు కేవలం మీ పేరే కాక మీ వాళ్ళ పేరును కూడా ఉపయోగించుకొని మీరు చేసే ప్రయత్నాల వలన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అంటే కొద్ది భాగాలు మీ పేరు మీద ప్రయత్నం చేయడము, మరికొన్ని ప్రయత్నాలు ఇతరుల మీద ప్రయత్నం చేయడం వల్ల కలిసొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు ఎక్కువగా చేయాలన్న ఆలోచనలు ఉంటాయి. మానసికంగాను శారీరకంగాను తరచూ అలసటకు గురవుతున్నాము. ఏకాంతంగా ఉంటే బాగుంటుంది, విహారయాత్రలకు వెళితే బాగుంటుంది, కాస్తంత రిలాక్సేషన్ అవసరము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి నుండి లాభస్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, CA, bank exams, mathematical exams, competitive exams కోసం ప్రయత్నం చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి పరిణామాలు ఏర్పడతాయి. పాజిటివ్ రిజల్ట్స్ ని పొందగలుగుతారు. ఇదే ఒక్క గ్రహస్థితి జన్మజాతకంలో ఉన్నట్లయితే ఆలోచనలు చాలా బాగుంటాయి. ఎంతటి క్లిష్టమైనటువంటి సమస్యనైనా కూడాను వీళ్ళు ఎంచుకున్నటువంటి ఏ ప్రొఫెషన్ అయితే ఉంటుందో ఆ ప్రొఫెషన్ లో మాత్రం వీళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఉదాహరణకి బ్యాంకింగ్ స్ట్రీమ్ లైన్ లోనూ ఉన్నారనుకోండి, బాగుంటుంది. సిఏ వాళ్ళకు బాగుంటుంది. లేదు ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల కింద వీళ్ళు వెళితే అక్కడ కూడా బాగుంటుంది. అంటే అవతల వాళ్ళ వ్యూహాలను కూడా వీళ్ళు అంచనా వేయగలుగుతారు, చాలా టాక్టిఫుల్ గా ఆలోచించగలుగుతారు. బుధరాహువుల కలయిక మంచిగా ఉపయోగించుకుంటే మంచిలో పరాకాష్ఠకు చేరుకుంటారు. అదే దుర్వినియోగం చేసుకొని రాంగ్ పాత్లో వెళ్ళినా కూడా అదే విధమైనటువంటి బ్యాడ్ రిజల్ట్స్ తోటి, బ్యాడ్ కర్మతోటి ఎండప్ అయ్యే విధంగా ఉంటుంది. బట్ ఉన్నదాని రీత్యా మాత్రము ఇక్కడ మనకి మంచి జరిగే ఆస్కారము, అవకాశం ఎక్కువగా ఉంది. ధర్మ మార్గంలో చేసే ప్రతి ప్రయత్నాలలోనూ, మీరు ఆలోచించే విధానంలోనూ మంచి మార్పులు ఏర్పడతాయి. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా జాగ్రత్తలు వహించండి. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం బాలేక ప్రత్యేకంగా మీ స్వార్జితము లేదా మీ పేరు మీద ఉన్నటువంటి ధనాన్ని లేదా ఆస్తులను కదపవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. ఇది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కాస్తంత మానసిక వేదనకి కారణమవుతుంది. అంటే ఇటు ధనం కదుపుతున్నామని కేవలం బాధపడడమే కాక అవతల మనిషికి బాలేదన్న వేదన కూడా ఎక్కువగా బాధిస్తుంది. దూర ప్రయాణాలను చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల, ఆధ్యాత్మిక వ్యవహారాల పట్ల ఎక్కువగా ఆకర్షణ కలిగి ఉంటారు. సెంటిమెంట్ వస్తువులకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. విద్యార్థిని విద్యార్థులకు రాబోయే రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు ప్రతిరోజు సరస్వతీదేవి స్తోత్రాన్ని పఠించండి. సరస్వతి పాశుపత హోమాన్ని జరిపించండి. రిజల్ట్స్ మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 9. ప్రతిరోజు గురుచరిత్ర పారాయణ చదవటం లేదా వినటం లేదా దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న విషయాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. నిజాలు ఏమిటో బయటికి వస్తాయి. ఎక్కువగా ఈ బుధరాహుల కలయిక ఉన్నప్పుడు ట్రాప్స్ ఎక్కువగా ఉంటాయి. నిజాలను అంత తొందరగా మనం పసిగట్టలేము, అవి మనం ఛేదించలేకపోవచ్చు. అంటే ఈ విధమైనటువంటి దుర్యోగం కూడా అది ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ టైంలో ఏదైనా కొత్తగా ప్రేమ వ్యవహారం కావచ్చు, లేదా కొత్త అగ్రిమెంట్ కావచ్చు, లేకపోతే ఈ యొక్క పార్ట్నర్షిప్ లో అగ్రిమెంట్స్, కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి వ్యాపారాలు కావచ్చు, అందులో ఉన్నటువంటి చిక్కుముడులు మీరు గ్రహించలేకపోవచ్చు. టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటాం కదా మనం, అందులో ఎక్కడో ఏదో చిన్న క్లాజ్ మాత్రం మీ కంటికి కనిపించకపోవచ్చు. ఇవన్నీ కూడా మనకి పోవాలి, ఇబ్బంది రాకూడదని అనుకుంటే దుర్గాదేవి స్తోత్ర పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాంటివి ఏవైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉన్నా కూడాను అవన్నీ కూడా ముందే బయటపడతాయి. దాని వలన మీరు జాగ్రత్త పడగలుగుతారు.